Good morning. Good morning. అట్లా ఓన్లీ హెల్త్ పర్పస్లో వచ్చి డబ్బు తీసుకున్నా. ఇప్పటి వరకు Vestige త్రూ నేను తీసుకున్న ఇన్కమ్ ఎంత అంటే పదిహేడు లక్షల అరవై ఏడు వేలు. నేను చేసే డిగ్రీ ఇక్కడ ఉండే సబ్బుల పేస్ట్లు ఉన్నాయి. ఇట్లాంటి ఒక మీటింగ్లో వచ్చి కూర్చున్న తర్వాత అర్థమయ్యింది, సబ్బుల పేస్ట్ల కంపెనీ కాదు, తలుసుకుంటే నీ తల రాత మారుతుంది, కొన్ని లక్షల కోట్ల ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు అని చెప్పేసి. ఓకేనా? అవుతా కొడుతున్నాను, అవునా కదా? కాకపోతే ఎందుకు నిలబడ్డా ఈ బిజినెస్లో? ఎన్ని కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఎవ్వరు బిలీవ్ చేయకపోయినా గుడ్డిగా దీన్ని ఎందుకు నమ్మినా అంటే, మా డాడీకి మేము ఇద్దరమే కూతుర్లం, కొడుకులు లేరు. ఆ కొడుకులు లేని లోటు నేను తీర్చాలి. బయట ఒక నేను జాబ్ చేసి ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు సంపాదిస్తే, మేమిద్దరం కూతుర్లం కాబట్టి ఒక ముప్పై వేలు నేను సంపాదించి మా ఫాదర్కి ఇస్తే ధైర్యంగా ఉంటారు వాళ్ళు. అంటే ఏ పేరెంట్స్ కూడా ఒక ఇద్దరు కూతుర్లను పెట్టుకుంటే ఎంత సంపాదించినా చాలా తక్కువ, అవునా కదా? అన్నిటికీ లీడ్ చేయాలి కాబట్టి చాలా తక్కువ. బయట జాబ్ చేస్తే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇస్తా, ఆ ముప్పై వేలు ఇచ్చి నేను మా డాడీకి ధైర్యం ఇవ్వలేను. కాకపోతే ఇందులో ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే ఇవ్వచ్చు అయ్యొద్దా? ఒక కొడుకు కంటే నేను ఎక్కువైతా అని చెప్పేసి ఆ కొడుకు లేని లోటును నేను తీర్చాలి అని చెప్పేసి Vestige పట్టుకున్నా. ఇంకొకటి, ఫస్ట్ నేను వచ్చింది ఓన్లీ హెల్త్ పర్పస్లో వచ్చిన. హెల్త్ వచ్చింది మా మదర్కి. మా మదర్ బాగుంటే చాలు, నాకు డబ్బు ఒక్క రూపాయి వద్దక్క అని చెప్పి నన్ను జాయిన్ చేసిన ఆమెకి. అట్లా హెల్త్ తీసుకున్నా. ఈ రోజు లక్ష రూపాయలు తీసుకుంటున్నా పర్ మంత్. హెల్త్ వచ్చింది, డబ్బు వచ్చింది. అన్నం లేరు అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఒక్క అన్న ఉంటే నాకు బాగుండేది అని చాలా అంటే చాలా సార్లు నేర్చేదాన్ని, చాలా ఎమోషనల్. ఓకేనా? కాకపోతే ఈరోజు ఎంతో మంది Vestige ఫ్యామిలీ అన్నల్ని ఇచ్చింది. ఓకేనా? ఈ మూడు కూడా Vestige ఉన్నాయి. ఒక మనిషి భూమి మీద బతకడానికి ఈ మూడింటి కంటే ఎక్కువ కావాలా? ఎక్కువ కావాలా? డబ్బు కావాలి, నువ్వు మంచిగా ఉండడానికి ఆరోగ్యం కావాలి, నీకు ఏదన్నా ఆపద వస్తుంది అంటే నేను ఉన్నాను ఒక ధైర్యం ఇచ్చే వాళ్ళు కావాలి. ఈ మూడు Vestige ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? చెయ్యొచ్చా? చెయ్యొచ్చా? ఈడనే ఉంటుందా? ఇంటి వెనక కూడా ఉంటది? ఇక్కడ గట్టిగా అవుతుంది కానీ ఇంటి వెనక మొత్తం దిగిపోతుంది అంతా. ఓకేనా? అట్లా ఉండొద్దు. నేను ఎందుకు పట్టుకున్నా ఈ బిజినెస్ అంటే, ఈ రోజు ఏ రెస్పాన్సిబిలిటీస్ కూడా నాకు లేవు, బాధ్యతలు అనేటివి లేవు. మంచిగా తినాలి, చదువుకోవాలి, ఎంజాయ్ చేయాలి, రీల్స్ చూడాలి, రీల్స్ వేయాలి, రీల్స్ అప్లోడ్ చేయాలి, ఎన్ని లైక్లు వస్తాయని చూసుకోవాలి, అవును కదా? ఈ మధ్య వాట్సాప్ అప్డేట్ అయింది. వాట్సాప్లో స్టేటస్ అయితే కూడా నాకు ఎంతమంది లైకులు కొట్టరని చూస్తా ఉన్నాం, పది సార్లు ఓపెన్ చేసేదాన్ని, అవును కదా? అదే స్టేజ్ డబ్బులు సంపాదించాలి, నా పేరెంట్స్ మంచిగా చూసుకోవాలి, ఒక ఇల్లు కట్టాలి, కారు కట్టాలి, ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా? అవన్నీ ఏం లేకపోయినా కానీ ఎందుకు నిలబడ్డా అంటే, మా ఫాదర్ వాళ్ళు మా మదర్ వాళ్ళు అగ్రికల్చర్ వర్క్ చేస్తారు. నా పేరెంట్స్ వాళ్ళు చేసే వర్క్ని, వాళ్ళు చేసే కష్టాన్ని నేను మార్చాలి అని చెప్పేసి ఈ ప్లాట్ఫామ్ని పట్టుకున్నా. ఎంతో కొంత ధైర్యం ఇచ్చినామా ఇవ్వలేమా? ఇచ్చినామా ఇవ్వలేమా? ఈ ఇన్కమ్తో మీరు ఏం చేస్తున్నారు మేడం అంటే, ఫస్ట్ ఒక ఐదు నెలలు గట్టి కష్టపడి ఒక లక్ష పదివేలు సంపాదించి నా నుంచి ఫస్ట్ గిఫ్ట్ మా ఫాదర్కి తులంన్నర బంగారం చైన్ వేసిన. ఇప్పుడు ప్రజెంట్ ఇన్కమ్తో పదకొండు లక్షల చిట్టీలు నడిపిస్తున్నా. నెలకి ముప్పై వేలు మా డాడీ చేతికి ఇస్తున్నా. ఓకేనా?
ఒక పదకొండు లక్షల చిట్టీలు అక్కడ హోల్డ్ అయినాయి. నెలకు ఒక ముప్పై వేలు వస్తుంది. ముప్పై వేలు చేతికి ఇస్తున్నా. ఆ ముప్పై వేలతో ఇల్లు లీడ్ చేయొచ్చా? చేయొచ్చా? ముప్పై వేలు ఖర్చులకు పోతే పదకొండు లక్షల చిట్టీలు ఆడున్న. ఈ రోజు మా డాడీ వర్క్ చేయకపోయినా ఫ్యామిలీని నడిపించేంత కెపాసిటీ వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? బయట ఉంటే ఇది అవుతుందా? సాధ్యం అవుతుందా? అవుతుందా? Vestige లో సాధ్యం అవుతుంది. క్లారిటీ తీసుకోండి, నిలబడండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్కి పర్ మంత్ నాలుగు లక్షలు తీసుకొని వర్క్ చేసిన ఫోర్ ల్యాక్స్, ఓకేనా? ఇంత చిన్న ఏజ్లో ఇంత చిన్న ఏజ్లో ఒక అవకాశం అనేది నాకే దిక్కు లేదు. బయట ఒక పది పదిహేను వేలు ఇస్తుండొచ్చు, అంతకంటే ఎక్కువ అయితే ఇన్కమ్ ఇయ్యరు. ఇంత చిన్న ఏజ్లో నేను ఒక లక్ష రూపాయలు తీసుకోవడం కాకుండా ఒక మూడు వేల నుంచి నలభై ఐదు వేలు తీసుకున్న వాళ్ళు ఒక ఫార్టీ మెంబర్స్ ఇన్కమ్ అయినా నలభై మందికి ఇన్కమ్ ఇప్పించుకుంటూ ఈ రోజు నేను ఇన్కమ్ తీసుకుంటున్నా. నాకే దిక్కు లేదు ఒక అవకాశం బయట ఇంత చిన్న ఏజ్లో. అవునా? క్రియేట్ అవ్వరు. ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్కి వంద మందిని క్రియేట్ చేస్తే ఖచ్చితంగా నా ఇన్కమ్ అనేది నాలుగు లక్షలు ఉంటుంది. నీ ధైర్యం ఏంది మేడం అంటే నా సైన్యం, నా టీం, ఓకేనా? ఒక్కరమే ఉంటే భయం అవుతుంది, మనతో పాటు ఒక పది మంది ఉంటే ధైర్యం వస్తా రాదా? ధైర్యం వస్తా రాదా? ఆ సైన్యమే నా team. Thank you, wish you well. అయితే స్టూడెంట్గా ఈ ప్లాట్ఫామ్కి పరిచయం అయినా మిమ్మల్ని కూడా ఎవరో ఒకరు తీసుకొచ్చిరా? తీసుకొచ్చిరా గుంజుకొచ్చిరా? అమ్మో అంత మంచిగా వచ్చిరా మీరు అందరూ? తీసుకొస్తే వచ్చిరా? నన్ను అయితే గుంజుకొని కూర్చోబెట్టిర్రు. పగ్గాలు పడతారు అంటారు కదా, అచ్చమైన తెలంగాణలో ఇట్లా పగ్గాలు పట్టి గుంజుకొస్తారు అంటారు కదా, అట్లా తీసుకొని కూర్చోబెట్టిరు. పిలవంగానే వచ్చిరా సతాయించరా? మేడం చాలా మంచి ఆమె. ఒక్కసారి గ్రాండ్ అప్లాస్ ఇయ్యరు. మేడం నాకన్నా ఏజ్లో పెద్ద, అన్నిట్లలో పెద్దనే, హైట్లో కూడా పెద్దనే, అన్నిట్లలో కూడా పెద్దనే, అవునా కదా? కాకపోతే నేను ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చి కూర్చోడానికి ఒక ఎనిమిది నెలలు టైం తీసుకున్నా, ఎయిట్ మంత్స్. చూస్తే చిన్న ఉన్నా పెద్ద ఉన్నా? చాలా చిన్నగా ఉన్నా కానీ చాలా టైం తీసుకున్నా. ఎంత చిన్నగా ఉన్నా అంత టైం తీసుకుని ఇళ్ళకి రావడానికి కూడా, ఓకేనా? ఎనిమిది నెలలు సత్తాయించిన. ఎందుకు సత్తాయించినావు మేడం అంటే నేను చేసే డిగ్రీ ఇక్కడ ఉండే సబ్బులు పేస్టులు ఉన్నాయి. డిగ్రీ స్టూడెంట్స్కి స్టూడెంట్స్కి సబ్బుల పేస్ట్ల గురించి చెప్తే మ్యాచ్ అవుతుందా? ఇంటరా? మీరే ఇంటలేరు, మేము ఇంటమయ్యా? ఏం చదువుకున్న వాళ్ళు నార్మల్గా ఉన్న వాళ్ళు ఇంటలేరు, చిన్న చిన్న స్టడీలు ఉన్న వాళ్ళు ఇంటలేరు, అవునా కదా? ఇప్పుడు యూత్ ఎట్లుంటారు అంటే ఫాస్ట్ అప్డేట్ అయ్యారు, అవునా కదా? మరి మేము చెప్తే ఇంటమా? అట్లా మేము కూడా వినలే. ఒక ఎనిమిది నెలలు వినలేదు. తొమ్మిది నెలలు ఇట్లాంటి ఒక మీటింగ్లో వచ్చి కూర్చున్న తర్వాత అర్థమయ్యింది, సబ్బుల పేస్ట్ల కంపెనీ కాదు, నువ్వు తలుసుకుంటే నీ తల రాత మారుతుంది, కొన్ని లక్షల కోట్ల ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు అని చెప్పేసి, ఓకేనా? అవుట్ ఆఫ్ మీటింగ్ కాక బయట ఉంటే అర్థమవుతుంది దీని వాల్యూ. ఏది కూడా తింటేనే టేస్ట్ తెలుస్తుంది, అవునా కదా? తినకుండా టేస్ట్ తెలుస్తుందా? తెలియదు. అట్లా ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చి కూర్చున్న తర్వాత నేను ఎందుకు వచ్చినా అంటే నన్ను ఈ ప్లాట్ఫామ్కి పరిచయం చేసింది ఎంబీఏ స్టూడెంట్ జ్యోతి మేడం. ఇక్కడ దాకా ఇంత సక్సెస్గా ముందుకు వెళ్తున్నా అంటే B B madam, my mentor Pandi సార్కి ఒక్కసారి గ్రాండ్ అప్లాస్. నేను ఎందుకు వచ్చినా అంటే ఓన్లీ హెల్త్ పర్పస్లో వచ్చిన, ఆరోగ్యంగా ఉంటే చాలు మా మదర్ అనుకొని వచ్చిన. మా మదర్కి చెస్ట్ పెయిన్, హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవదు, దమ్ము వస్తుంది బాగా, బాడీ పెయిన్స్ ఉంటుంది. అంటే ఒక పెయిన్ కిల్లర్ టాబ్లెట్ లేని తను నిద్రపోదు. ఈరోజు నైట్ వేస్తేనే రేపు పొద్దున్న లేస్తామె. అట్లాంటి ఒక సివియర్ కండిషన్లో నాకు నాకు జ్యోతక్క రిలేటివ్ అవుతుంది చెప్పింది. అట్లా విన్న తర్వాత ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చి కూర్చున్న తర్వాత ప్రోడక్ట్లు యూజ్ చేసుకుంటే ఆరోగ్యం వస్తుందని అర్థమైంది. అర్థమైన తర్వాత ఫస్ట్ నేను తీసుకుంది వంట నూనె, కుకింగ్ ఆయిల్ ఒకటి, రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకొని ఒక టూ మంత్స్ రెగ్యులర్గా యూజ్ చేస్తే చెస్ట్ పెయిన్, దమ్ము రావడం, బాడీ పెయిన్స్ అవన్నీ పోయినాయి. అంతకంటే ముందు ఒక టూ టైమ్స్ మా మదర్కి మేము రక్తం ఎక్కించినాం. మూడోసారి కూడా రక్తం ఎక్కియాలని చెప్పారు డాక్టర్స్. అట్లాంటి ఒక సివియర్ కండిషన్లో ఇక్కడ సప్లిమెంట్స్ ఇందాక చెప్పింది కదా మేడం హెల్త్ కేర్ అని చెప్పేసి, అన్ని కూడా పండ్ల నుంచి కాయల నుంచి రెడీ అయినవి ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొన్ని చాలా రిజల్ట్స్ నేను విన్నా ఇట్లాంటి మీటింగ్స్కి వచ్చి. అట్లా నమ్మకం వచ్చి నాకు నేను సప్లిమెంట్స్ తీసుకొని యూజ్ చేసిన. ఓన్లీ ఒక ఆరు పర్సెంటే ఉండే, నాలుగు నెలలు మన దాంట్లో యూజ్ చేస్తే పన్నెండు శాతంకి వచ్చింది. అంటే ఒక ఓన్లీ ఫోర్ మంత్స్లోనే సిక్స్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కొన్ని లక్షలు ఖర్చులు పెట్టిన వాళ్ళమే ఈరోజు హాస్పిటల్ మెట్లెక్కి మేము బంద్ చేసినాం. ఇదే విషయాన్ని పది మంది చెప్పొచ్చా చెప్పొద్దా? మన లాస్ ఉందా? మార్నింగ్ మన వల్ల ఎవరిని కూడా లాస్ చేయట్లే, మనం లాస్ అవ్వట్లే, ఎవరిని ముంచట్లే, నేను మునగట్లే. పది మందికి నేను మంచి చేసింది అన్న అవుతా కానీ ఎక్కడ కూడా సొసైటీలో zero point zero point one percent కూడా చెడు చేసింది దాన్ని కాదు అని చెప్పేసి మా అమ్మ లాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు ఈ సొసైటీలో. నా వల్ల ఒక పది మంది అమ్మల కన్నా నేను హెల్త్ ఇవ్వాలి అని చెప్పేసి చిన్న చేసుకుంటూ దీన్ని పార్ట్ టైం చేసిన, ఇప్పుడు ఫుల్ టైం వస్తుంది దీనికి. అట్లా ఫస్ట్ నా వరకు నేను తీసుకున్నప్పుడు ఒక తొంభై రూపాయలు వచ్చింది, తర్వాత ఒక ఐదు వందలు వచ్చింది, వెయ్యి రూపాయలు వచ్చింది, మూడు వేల పదివేలు, పన్నెండు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఎనిమిది వేలు. లాస్ట్ మంత్ మొన్న టెన్త్కి వచ్చిన ఇన్కమ్ ఎంత అంటే లక్ష పద్నాలుగు వందలు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా ఇందాక హ్యాండ్ రైజ్ చేసిన వాళ్ళు, లక్ష రూపాయలు అంటే నమ్ముతురా? నమ్ముతురా? నమ్మరు, అవును కదా? ఈ కట్అవుట్ అంత పెద్దగా లేదు కాబట్టి నమ్మరు. జర పెద్దవాళ్ళు వచ్చి చెప్తానేమో ఇంటర్, కానీ నేను చిన్న చూసనే చిన్న ఉన్నా నాకు లక్ష ఇరవై వేలు అంటే కూడా ఓ నమ్మడు బయట, అవునా కదా? నేను మొన్న బస్సులో ఇట్లా ప్లాన్ చెప్తున్నా, అంటే ఇగో ఇట్లా బిజినెస్ ఉంటుందన్న ఇట్లా తెలుసుకోండి అంటే ఆయన గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుండంట. ప్రిపేర్ అవుతుంటే నేను బస్సులో కూర్చొని సీట్లో కూర్చొని జెంట్స్ సీట్లలో కూర్చొని చెప్తా ఉంటే అంతా చెప్పిన డీటెయిల్గా అడిగిండి ఆయన. చెప్తే లక్ష రూపాయలు వస్తుంది అన్న అంటే మొత్తం ఇట్లా చూసిండు ఆయన, నిజంగానే వస్తా అని చెప్పి బ్యాంక్ స్టేట్మెంట్ తీసి చూపిస్తే అప్పుడు నెంబర్ ఇచ్చి అప్పుడే ఐడి కూడా చేసుకుంటాం. ఓకేనా? ఓన్లీ బస్ బ్యాంక్ స్టేట్మెంట్ అయితే అబద్ధం చెప్పదు కదా, బ్యాంక్ స్టేట్మెంట్ అబద్ధం చెప్తుందా? అది కూడా అబద్ధం చెప్తా అంటే ఎవడేం చేయలేడు ఇక, అవునా కదా? Good morning. అట్లా ఓన్లీ హెల్త్ పర్పస్లో వచ్చి డబ్బు తీసుకున్నా. ఇప్పటి వరకు Vestige త్రూ నేను తీసుకున్న ఇన్కమ్ ఎంత అంటే పదిహేడు లక్షల అరవై ఏడు వేలు తీసుకున్నా స్టిల్ now. ఈ బిజినెస్ నేను వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, రెండున్నర సంవత్సరాలు అవుతుంది. బయట ఒకవేళ అదే నేను జాబ్ చేస్తే రెండున్నర సంవత్సరాలు బయట జాబ్ చేస్తే నెలకు ఒక ఇరవై వేలు ఒక ఇరవై ఐదు వేలు వేసుకున్న సంవత్సరానికి మూడు లక్షలు అవుతుంది, రెండు సంవత్సరాలకి ఆరు లక్షలు అవుతుంది. రెండున్నర సంవత్సరాలు నేను బయట జాబ్ చేస్తే ఏడు లక్షల యాభై వేలు అవుతుండొచ్చు. అదే వెస్టీలా ఒక వన్ ఇయర్ సంవత్సరం రూపాయి నాకు రాకపోయినా పని చేసుకుంటూ అయినా గుడ్డిగా నా అప్లైన్స్ నమ్మిన వాళ్ళు ఏం చెప్తే అది ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ పోతే ఒక వన్ ఇయర్ ఒక సంవత్సరం కూడా ఒక రూపాయి కూడా లేకుండా పని చేస్తే ఈ రోజు పదిహేడు లక్షలు తీసుకున్నా. బయట పని చేసి ఒకవేళ ఏడు లక్షలు యాభై వేలు సంపాదించడానికి, కాకపోతే అదే Vestige two and half years commitment పని చేస్తే పదిహేడు లక్షలు తీసుకున్నా. అక్కడికంటే ఇక్కడ పది లక్షలు ఎక్కువ తీసుకున్నా. అవునా కదా? అవునా కదా?
ఆ, ఇంకొకటి, నేను Vestige వచ్చి Vestige బిఫోర్ Degree Student కాబట్టి ఏమీ తెలియదు. కొంతమంది స్టూడెంట్స్ కాలేజ్కి పోయి ఇట్లా తిరగడానికి కూడా ఇట్లా పోతారు, అంటే ఫ్రెండ్స్తో ఇట్లా పోతారు కదా, అట్లా నేను ఎక్కడికి వెళ్ళలేదు, నాకు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్. ఓన్లీ మా బస్సు గౌరెల్లి అని ఉంటుంది, ఆ బస్సు మా ఇంటికాడనే ఎక్కాలి, మా ఇంటి దగ్గరనే బస్ స్టాప్ ఉంటుంది. ఒక పది అడుగులు వేస్తే బస్ స్టాప్ వచ్చి బస్సు ఎక్కాలి, మా కాలేజ్ కాడనే దిగాలి, ఓకేనా? అంతే ఇక మా కాలేజ్ గల్లీ తప్ప ఇంకా షాపింగ్ మాల్ ఇట్లా తిరుగుతారు కదా అందరూ, అట్లా ఏం తెలియదు నాకు. అట్లా నేను ఎప్పుడు కూడా తిరగలేదు కూడా. కాకపోతే Vestige వచ్చి ఫస్ట్ టైం ఢిల్లీ వెళ్ళినా, త్రీ టైమ్స్ మైసూర్ వెళ్ళినా, టూ టైమ్స్ గోవా వెళ్ళినా, మొన్ననే పదిహేడు తారీఖు వెళ్ళి ట్వంటీ వన్కి వచ్చినాం, ఓకేనా? ఇండియా మ్యాప్ తెలుసా మీ అందరికీ? భారతదేశ పటం. ఇది ఎందుకు అడుగుతున్నాం మేడం, సోషల్లో పోతున్నాం అనుకోకర్రి. భారతదేశం తెలుసా? ఎంతమంది గీసిరు సోషల్లో? గీసిరు కదా. అల్లా అంటే గోవా అని, ఢిల్లీ ఇట్లా ఢిల్లీ అని, గుజరాత్ అని, మహారాష్ట్ర అని చెప్పేసి ఇట్లా గీసినాం, అవునా కదా? పోయిరా ఎవరన్నా ఏడికన్నా? తెలంగాణలో మనకు చక్కగా తెలియదు, అవును కదా? కాకపోతే ఈ రోజు ఆ రోజు ఇండియా మ్యాప్ గీసినాం. ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పేసి గుర్తించమని సోషల్లో మనకు క్వశ్చన్ వస్తా, అవును కదా? అవన్నింటినీ కొన్ని ప్లేసెస్ గుర్తించినా కానీ అవన్నీ కూడా తిరుగుతాము అంటే మేము అన్ని కూడా ఇట్లా విజిట్ చేసామని ఎక్స్పెక్ట్ చేయని నా లైఫ్లో. ఇప్పుడు నేను గోవా వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, మైసూర్ వెళ్ళినా, ఆంధ్రాది వెళ్ళినా, తెలంగాణ, ఐదు రాష్ట్రాలు తిరగడం, అవునా కదా? అంటే గీయడం తప్ప అక్కడ ఈ ఈ ప్లేసెస్ ఇట్లా ఉంటుందని తెలియదు. ప్రపంచ మ్యాప్ గీసిరా గీయలేదా? సోషల్ అది కూడా గీసిరు, అవునా కదా? ఆ ప్రపంచ మ్యాప్లు కూడా తిరిగే రోజు వస్తుంది. నేను రీసెంట్గా దుబాయ్కి వెళ్ళేది ఉండే, కాకపోతే ఇంత చిన్న ఏజ్లో పాస్పోర్ట్ తీసుకోవాలి ఇవన్నీ కూడా నాకు ఏవి తెలియదు, ఓకేనా? పాస్పోర్ట్ తీసుకున్నంత స్టేజ్ నాది కాదు, అందువల్ల దుబాయ్ ట్రిప్ మిస్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏ ట్రిప్ వస్తే థైలాండ్ ఉంది, ఏ ట్రిప్ వస్తే ఆ ట్రిప్కి నేను నాతో పాటు టీం తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నా, ఓకేనా? ఇంత చిన్న ఏజ్లో ఇంత చిన్న ఏజ్లో ఒక ఎయిర్పోర్ట్ చూసేది తెలియదు. బాయ్ బాయ్ చెప్తారు తప్ప ఎవరన్నా లైవ్ చూసిరా? చూసిరా? నాకు కూడా తెలియదు. బాయ్ చెప్పడం తప్ప, దూరం నుంచి చూడడం తప్ప దగ్గర నుంచి చూడడం తెలియదు. ఈ రోజు ఏ దేశంకి వెళ్ళాలి అని చెప్పి ఇట్లా ప్రపంచ మ్యాప్ ఉంటుంది కదా, ఇట్లా ఫింగర్ పెడితే ఈ ప్లేస్కి పోవాలని సెలెక్ట్ చేసుకుంటే ఆ ప్లేస్కి పోయేంత డబ్బు ఇల్లు ఉంది, ఓకేనా? మీరు డిసైడ్ అవుతారు. Good morning.
Madam disturb చేయకండి.